నమస్కారం. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు ఉన్మత్త వారాహి గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో భూలోకాన్ని అధర్మపు మేఘాలు కమ్ముకున్నాయి. యజ్ఞాలు అంతరించాయి. ధర్మ మార్గాలు చెదిరిపోయాయి. రాక్షసులు తమ క్రూరత్వంతో ప్రజల్ని హింసిస్తూ దేవతలకే సవాలు విసురుతున్నారు. ఈ అగాధంలో ఓ మహారాక్షసుడు క్రూరసురుడు తాపత్రయాలను మరింత పెంచాడు. అతని తపస్సుతో బ్రహ్మ వరమిచ్చాడు, నీపై ఎవ్వరూ జ్ఞానంతో గెలవలేరు అని, నీపై శాంతతతో వచ్చే దేవతలు విజయం సాధించలేరు అని. ఈ వరంతో క్రూరసురుడు లోకాలను తగలబెట్టసాగాడు. అతని పిశాచ బలాలు యజ్ఞశాలలను ధ్వంసించాయి, మంత్రశక్తుల్ని నాశనం చేశాయి. దేవతలు తలదాచుకోగలిగే స్థానం లేకుండా పోయింది. అప్పుడు దేవతలు శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారిని ఆశ్రయించి ప్రార్థించారు. అమ్మా, ధర్మం ధ్వంసమవుతోంది. క్రూరసురుని బలాన్ని తట్టుకోలేకపోతున్నాం. శాంతతతో వచ్చేవారు గెలవలేరు. కోపంతో, ఉన్మత్తతో, బలంతో మాత్రమే ఈ రాక్షసుని సంహరించగలుగుతారు. అప్పుడు అమ్మవారు తన ఉగ్రభాగాన్ని వెలికితీశారు. ఆమె చిత్తములో నుండి అవతరించింది ఒక భయంకరమైన శక్తి, ఉన్మత్త వారాహి. ఉన్మత్త వారాహి వరాహముఖం, ఉగ్రనేత్రములు, నలుపు రంగులో మెరిసే శరీరం, మత్తుమత్తుగా తిరుగుతున్న కంటి చూపు, చేతిలో ఖడ్గం, కపాలం, దండం మరియు పాశం. ఈమె రూపం ఉన్మత, కోపం, తాండవం కలగలిపిన మహాశక్తి. ఆమె చుట్టూ రక్త ప్రవాహం. ఆమె నడకలో భూమి కంపిస్తోంది. ఆమె నవ్వులో ఆకాశం చీలిపోతోంది. ఈ రూపాన్ని చూసి దేవతలే భయపడిపోయారు. ఇది శాంతదాయక శక్తి కాదు, శత్రు సంహారానికి మాత్రమే ఉద్దేశింపబడిన అవతారం. క్రూరసురుడు ఉన్మత వారాహిని చూసి నవ్వాడు. నీ ఉన్మతను నన్ను జయించలేదు. నేను బ్రహ్ముడి నుండి వరం పొందినవాడిని. అప్పుడు వారాహిదేవి ఊగిసలాడుతూ ఇలా చెప్పింది, నీ వరం జ్ఞానాన్ని జయించగలదేమో కాని నా ఉన్మతకు లేదు పరిమితి. నేను శుద్ధ ఉన్మత శక్తి, నిర్గుణ రూపం, ఆత్మరూపిణిని. నీ లోహమేధను, తలరాతలతో నిండిన శిరస్సును నేను నుజ్జుతాను. ఆమె మత్తులో తాండవ నృత్యం చేస్తూ క్రూరసురుడిపై విరుచుకుపడింది. ఖడ్గంతో అతని ఆయుధాలు నశించాయి. కపాలంతో అతని మాయల్ని తొలగించింది. చివరికి ఆమె తన వరాహ ముఖంలో అతని శిరస్సును చీల్చి రక్తాన్ని తాగి ఆకాశంలో ఒక భయంకర గర్జన చేసింది. క్రూరసురుని మృతితో భూమి మీద మళ్లీ శాంతి నెలకొంది. యజ్ఞాలు తిరిగి మొదలయ్యాయి. ధర్మ మార్గం రుజువయ్యింది. దేవతలు ఉన్మత వారాహికి నమస్కరించారు. తల్లి, నీ ఉగ్రరూపమే మాకు రక్షణ. నీ ఉన్మత్తతే నీ శుద్ధత. నీ మహిమను మేం నిత్యంగా స్మరిస్తాం. అప్పుడు అమ్మవారు మళ్ళీ తల్లి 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 లలితా రూపంలో విలీనమై వెళ్ళిపోయారు. ఉన్మత వారాహి అమ్మవారు ఒక నిర్భయ శక్తి.
ఆమె భక్తుల పాపాలను నాశనం చేసి అహంకారాన్ని ఛేదించి జీవితంలో ధైర్యం నింపుతుంది. ఆమెను స్మరించే వారికి ఎటువంటి మాయాబంధాలు పనిచేయవు. భయం, అజ్ఞానం మరియు అవరోధాలను ఆమె క్షణాల్లో నాశనం చేస్తుంది. జై వారాహి మాత. Thank you for watching. Please do like, subscribe my channel.